టీవీ సెవెన్ కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా రామచంద్రపురం ఏఐటియుసి శాఖ సారథ్యంలో పలు చోట్ల మేడే జెండాను ఆవిష్కరించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఎదుట ఉన్న మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఎర్ర జెండాను ఎగురవేశారు. మున్సిపల్ యూనియన్ అధ్యక్షులు బండి సత్యనారాయణ పథకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రజానాట్య మండలి బృందం శ్రమజీవుల గేయాలను ఆలపించారు. అనంతరం పట్టణ ఏఐటియుసి సీనియర్ నాయకులు ఉండవెల్లి గోపాలరావు సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కమ్యూనిస్టు నేత డాక్టర్ చెలికాని స్టాలిన్, పెద్దిరెడ్డి రాము, గోపర్తి రాజు, సైకిల్ షాపు బాబ్జీ, తోట సూరిబాబు, ప్రసాద్, ఆర్టీసీ యూనియన్ ఉపాధ్యక్షులు D M Rao, P Sattibabu, lorry union నాయకులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచ కార్మికులారా.
మిత్రులారా, మనం నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మన రామచంద్రపట్నంలో వివిధ కార్మిక సంఘాల వద్ద పతాకావిష్కరణలు చేసుకుంటూ వచ్చింది. అలాగే మన ఏఐటీసీకి ఒక ఎన్నుముకగా ఉన్న సంఘ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ దగ్గర మన జెండా ఆవిష్కరణ చేయడానికి ఆ సంఘం అధ్యక్షులు బండి సత్యనారాయణ గారిని, సీనియర్ నాయకులు వడ్డా రాజు గారిని కూడా జెండా దగ్గర రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అబ్బాయి ముందు ఇద్దరికి చెరుకుదండ వేసేయండి. ఆ ఫోటో తీయండి రాజు గారు. గోపాల్ గారిని పక్కన పెట్టి అబ్బాయి, గోపాల్ గారిని పక్కన పెట్టి రాజు పక్కన. ఇప్పుడు జెండా ఆవిష్కరించవలసిందిగా ఇప్పుడు జెండాని ఆవిష్కరించవలసిందిగా యూనియన్ బండి సత్యనారాయణ గారిని కోరుతా ఉన్నాం. అది నాకు కూడా అనిపించే నువ్వు.
టైట్ అయిపోయిందేమో. వర్ధిల్లాలి మున్సిపల్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి మున్సిపల్ వర్కర్స్ యూనియన్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కార్మిక సమస్యలపై నిరంతర పోరాటాలు నడుపుతున్న ఏఐటియుసి
జిందాబాద్, జిందాబాద్,
ఏఐటియుసి
జిందాబాద్, జిందాబాద్.
కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేడే
నేడే.
నా పేరు వి గోపాలరావు, ఏఐటీసీ పట్టణ అధ్యక్షునిగా చేస్తున్నాను. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే మేడే ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా రామచంద్రపురం పట్టణంలో ఉన్నటువంటి వివిధ కార్మిక సంఘాలు దగ్గర పతావిష్కరణ జరిగింది. ఆ పతావిష్కరణ కార్యక్రమంలో రామచంద్రపురం మున్సిపల్ వర్కర్స్ యూనియన్, అలాగే బీర్ ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్, అలాగే ఆర్టీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్, తర్వాత ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేయడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా కార్మికులకి సాధించుకున్నటువంటి హక్కుల్ని తిరిగి మరలా బానిసత్వంలోకి తీసుకెళ్లేటువంటి స్థితిలోకి ప్రభుత్వాలు నెట్టబోయ నెట్టవేయబడ్డాయి. ఆ ప్రభ ఆ క్రమంలో భాగంగా ఈ సంవత్సరాన్ని అంతటినీ కూడా పోరాటాల కార్యక్రమాల పోరాటాలు చేయాలనే కార్యక్రమాల తలంపుతో ఇక ఈ యొక్క మేడేని మేము చేస్తున్నాం మేము ఇవాళ. ఎందుకంటే ఈ ఏ ఏదైతే ప్రభుత్వాలు చట్టాల ద్వారా ఈ కార్మికుల హక్కులు కల్పించబడ్డాయో అదే ప్రభుత్వాలు ఈ చట్టాలని తీసేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాయి. వాటిని మళ్ళా తిరిగి పునరుద్ధరించుకోవడానికి, ఉన్న వాటిని కాపాడుకోవడానికి ముఖ్యంగా పోరాటాలు చేయాల్సిందిగా ఈ కార్మికులకు నేను నేను ఈ సందర్భంగా నేను ఈ సందే సందేశం ఇస్తున్నాను. నేను అంచేత ఏంటంటే ఈ మేడే అనేటువంటిది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒకే ఎర్ర జెండా కింద అందరి కార్మికులు కూడా పాల్గొనే స్థితి. ఇది మిగతా పార్టీలాగా వివిధ రకాలైన జెండాలు లేవు దీనికి. ఒకటే జెండా, ఒకటే అజెండా. ఒక జెండా అంటే ఒకే జెండా, ఎర్ర జెండా. అజెండా ఏంటంటే కార్మికుల యొక్క కార్మికులు, కర్షకులు, బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడడానికి ఈ జెండా క్రింద ఈ ఇవాళ మేడే జరుగుతుంది.
ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, కార్మికులు ఉద్దేశించి కొద్ది నిమిషాలు మాట్లాడాల్సిందిగా గొర్రెల రాము గారిని కోరుతా ఉన్నాం. గొర్రెల రాము గారు.
ఎగురెగురవే ఎర్ర జెండా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
మాత్రం బాగా తీసుంచే.